ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కట్టుకున్న భర్తనే కాలయముడిలాగా మారబోతున్నాడు. ఎందుకు మారబోతున్నాడు? నువ్వు ఏం బాధని మోస్తున్నావు? అసలు నువ్వు ఏం చెయ్యాలి అనేది ఇప్పుడే చెప్తాను. నిర్లక్ష్యం చేయకు తల్లి. ఈ వీడియో కేవలం నీకోసం మాత్రమే చెప్తున్నాను. కాబట్టి నువ్వు కనుక ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం కూడా నరకాన్ని అనుభవిస్తావు, బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి, ఏం చెయ్యాలి అనేది కూడా తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అన్న, ఆనందాలు రావాలి అన్న ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పెళ్ళి అనేది మరొక జీవితంగా మొదలవుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు అంటే పెళ్ళి కాకముందు వరకు వారి జీవితం ఎంతో ఆనందంగానో లేదా కొన్ని బాధలతోనో ఎన్ని ఉన్నప్పటికీ కూడాను వెనుక తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఒక ధైర్యంతో అంత కష్టాలు అనేవి తెలియకుండా ఆ బిడ్డలు అనేవారు పెరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే ఆడపిల్లకు పెళ్ళి అని ఒక మెడలో ఆ మంగళసూత్రం పడుతుందో అప్పటి నుంచి తన జీవితంలో అనేక రకాలైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ పెళ్ళి అనే అధ్యాయం మొదలవుతుందో అప్పటి నుంచి తన జీవితం సంతోషంగా మారొచ్చు లేదా బాధగా కూడా మారొచ్చు. తనకు నచ్చినట్లుగా నడుచుకునే భర్త, ఇక్కడ అందంతో సంబంధం లేదు. తన మనస్సుకు విలువనిచ్చే భర్త, తన యొక్క ఏవైతే కోరుకున్నటువంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయో ఆ కోరికలను నెరవేర్చే భర్త, తన యొక్క బాధను, కష్టాన్ని, నష్టాన్ని, తన యొక్క ఎమోషన్స్ని అన్నింటినీ కూడా పంచుకునే భర్త, నేను ఏ కష్టంలోనైనా ఆపదలోనైనా కానీ నీకు తోడున్నాను అని ధైర్యాన్ని ఇచ్చే భర్త, అలాగే పండంటి బిడ్డలు ఉన్నప్పుడు ఆ యొక్క స్త్రీ జీవితం అనేది పరిపూర్ణతకి చెందుతుంది. అంటే తన యొక్క జీవితానికి ఒక ఆనందం అనేది ఏర్పడుతుంది. పెళ్లి తర్వాత కూడా తన జీవితంలో సంతోషాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే తన భర్త తన యొక్క మానసిక స్థితికి గౌరవం ఇవ్వకుండా తను ఏదైతే అనుకుంటుందో ఆ పనులన్నింటికీ కూడా వ్యతిరేకంగా చేస్తూ ఎప్పుడూ కూడా ఏదో ఒక చెడు అలవాట్లకు బానిస అయిపోయి తన మాట లెక్క చేయకుండా స్నేహితుల యొక్క మాట వింటూ తన యొక్క అమ్మ వాళ్ళ మాట వింటూ భార్యను నిర్లక్ష్యం చేస్తారో అటువంటి స్త్రీ యొక్క వేదన, ఆ బాధ, ఆ దిగులు అనేది తనకు చనిపోయేంత వరకు ఉంటుంది. ఇక్కడ ఒక మాట చెప్తాను, ఆ మాటని అండర్లైన్ చేసుకోండి. ఎందుకు అంటే ఇక్కడ ప్రతి ఒక్క తల్లి తండ్రి, ఇటు అమ్మాయి తల్లిదండ్రి అయినా కానీ ఇటు అబ్బాయి తల్లిదండ్రి అయినా కానీ ఇద్దరూ కూడా తమ పిల్లలు ఆనందంగా ఉండాలి అనే కోరుకుంటారు. తమ యొక్క పెళ్ళైన తర్వాత వారి జీవితం తమ యొక్క భార్య బిడ్డలతోటి లేదా భర్త బిడ్డలతోటి సంతోషంగా ఉండాలి అనే కోరుకుంటారు. కానీ కొంతమంది మాత్రం గుర్తుంచుకోండి, కేవలం కొంతమంది మాత్రం తమ యొక్క భర్త తమ యొక్క భార్యతో అంటే తన కొడుకు తన కోడలితోటి ప్రేమగా ఉంటున్నా, తన యొక్క బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నా, తన యొక్క డబ్బు సంపాదించింది తన యొక్క భార్య బిడ్డలకు అంటే కోడలికి మనవ సంతానానికి పెడుతున్నా చూడలేక ఓర్వలేక కొడుకు కాపురంలోనే చిచ్చు పెట్టే తల్లిదండ్రులు తోబుట్టువులు కూడా ఉన్నారు. కొంతమంది మాత్రమే, అందరూ కాదు. ఇది ఎవరికైతే ఉద్దేశించబడుతుందో వారి యొక్క మనస్సాక్షికి తెలుస్తుంది. ఇక్కడ అందరి గురించి చెప్తున్నాను అని చెప్పి అపార్థం చేసుకోవద్దు. ఈ మాటనైతే అండర్లైన్ చేసుకోండి. ఇక తర్వాత ఎప్పుడైనా కానీ ఒక ఆడది కోరుకునేది, ఈ మాట కూడా అండర్లైన్ చేసుకోండి. ఒక స్త్రీ ఎప్పుడైనా నాకు ఇంత నగలు కావాలి, లేదా నాకు ఇంత కోట్ల ఆస్తి కావాలి, లేదా నాకు రోజుకొక చీరలు కొనిపెట్టాలి, లేదా నాకు కార్లు కావాలి, నేను దర్జాగా బ్రతకాలి అని చెప్పి ఏ స్త్రీ కూడా కోరుకోదు. నిజంగా ఒక స్త్రీ ఏమి కోరుకుంటుందో చెప్పమంటారా? తమ భర్త నుంచి అన్యోన్యమైన ప్రేమని కోరుకుంటుంది, కల్మషం లేని ప్రేమని కోరుకుంటుంది. చిన్న విషయమైనా పెద్ద విషయమైనా తనకి సపోర్ట్ ఉండాలి అని చెప్పి కోరుకుంటుంది. తన యొక్క మానసికమైన భావాలను అర్థం చేసుకోవాలి అని చెప్పి కోరుకుంటుంది. అంతేకాకుండా తనకి నలుగురిలో తన భర్త కారణంగా గౌరవం పెరగాలి అని చెప్పి కోరుకుంటుంది. తన యొక్క కుటుంబ భారాన్ని తన భర్త ఎంత భరిస్తున్నాడో అర్థం చేసుకొని, తను తనకి ఎంత విలువనిస్తున్నాడో తెలుసుకొని, తను జాగ్రత్తగా కుటుంబం యొక్క బరువుని మోస్తూ తన భర్తకి కష్టం కలిగివ్వకూడదు అని చెప్పి కోరుకుంటుంది. ఇక్కడ చాలామంది వందలో తొంభై తొమ్మిది శాతం మంది ఆడవారు ఇదే కోరుకుంటారు. కానీ మరి ఇన్ని గొడవలు ఎందుకు అవుతున్నాయి? ఇంత దారుణంగా భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఒక్కొక్కసారి హత్యలు చేసుకునేంత దూరం కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ఇప్పుడు చెప్పుకుందాం. బిడ్డ, ఎప్పుడైనా కానీ తమ కోరికలకు అనుకూలంగా తమ భర్త లేకపోయినా కూడా సర్దుకునే స్త్రీ ఎప్పుడైతే తన భర్త చెడు వ్యసనాలకు బానిసవుతాడో, ఎప్పుడైతే మద్యం తాగటం మొదలు పెడతాడో అప్పటి నుంచి తన యొక్క మైండ్ సెట్ కూడా మారిపోతూ ఉంటుంది. తన భార్య నువ్వు మద్యం తాగకూడదు, నువ్వు తాగితే రేపటి రోజున మన భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, మన పిల్లలు మనం పడ్డ బాధలు పడకూడదు, మన పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వారికంటూ ఉద్యోగం వచ్చే విధంగా మనం పెంచి పోషించాలి, రేపు ఏదైనా కానీ నీ యొక్క తాగుడు వల్ల ఇంట్లోకి నీ ఒంట్లోకి అనారోగ్యం అనేది వస్తే మనం సంపాదించుకున్నదంతా కూడా హాస్పిటల్ పాలైపోతుంది. అప్పుడు ఎంత తల కొట్టుకున్నా పోయిన ఆరోగ్యము తిరిగి రాదు, కష్టపడి సంపాదించిన రూపాయి తిరిగి రాదు, మన పరిస్థితి అధోగతి పాలైపోతుంది అని చెప్పి ఇక్కడ ఆడది ఆలోచిస్తుంది. కానీ మేము వారమంతా కూడా పనులు చేసుకుంటాము, మా యొక్క కష్టాన్ని మర్చిపోవడానికి, మా యొక్క బాధని మర్చిపోవడానికి మేము మందు తాగుతాము అని చెప్పి మగవారు ఒక సాకును వెతుక్కొని చెప్తారు. నిజానికి ఇక్కడ మగవారికి తెలుసు మేం చేస్తున్నది తప్పు అని చెప్పి. అది తెలిసినప్పటికీ కూడాను ఏదో ఒక చిన్నపాటి ఆనందాన్ని వదులుకోలేక దాని వైపుగానే మక్కువ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. దీనివల్ల భార్యలో అసంతృప్తి పెరుగుతుంది. తాగుబోతు భర్తను చూసి ఏం చేయాలో అర్థం కాక తనకి తాను మానసికంగా శిక్షను వేసుకుంటుంది. అంతేకాకుండా నలుగురిలో తన భర్త తాగుబోతువాడు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటే అవమానంగా, హేళనగా ఫీల్ అవుతూ ఉంటుంది. తమ బిడ్డల భవిష్యత్తు గురించి ఒక దిగులు తనకి పడుతుంది. ఇలా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా వాళ్ళంటూ నాకు ఎవ్వరూ లేరు, నాకు అండగా ఉండాల్సిన నా భర్తే ఇలా మద్యానికి బానిసైపోతున్నాడే, చివరికి ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకుంటుంది. ఇలా ఈ ఆలోచనలో తనకు ఎన్నో రకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి తనతో బంధం తెంచుకొని వేరుగా వెళ్ళిపోదాము అని ఇష్టం లేకపోయినా కూడా కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. బిడ్డా, ఇక్కడ నువ్వు పడుతున్నటువంటి మానసిక వేదన కూడా ఇటువంటిదే. కానీ ఈ యొక్క సమస్యకు పరిష్కారం అనేది వెతుక్కోవడమే తప్ప చేసేది ఏమీ లేదు. అంతేకాకుండా కొంతమంది తమ కొడుకు తప్పు చేస్తున్నాడు అని తెలిసినా తమ కొడుకు మద్యానికి బానిసై తన కోడలిని పిల్లలని హింసిస్తున్నాడు అని తెలిసినా తన కోడలదే తప్పు, ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా వాడు ఇంటికి వస్తే చాలు అరుస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది, వాడికి పళ్ళెంలో కనీసం అన్నం కూడా పెట్టివ్వదు, తను వస్తే నిద్ర మంచం మీద నుంచి లెగవను కూడా లెగవదు, తన అన్నం తనే పెట్టుకొని తినాలి. ఇంత ఘోరంగా ఆ అమ్మాయి ఉంటుంటే ఏ మగోడైనా కానీ తాగకుండా ఏం చేస్తాడమ్మా అని చెప్పి సమాజానికి తన అత్తే తన కోడలు గురించి పబ్లిక్లో నా కోడలు మంచిది కాదు అనే ముద్రను వేసి వదిలిపెడుతుంది. ఇక్కడ భర్త వల్ల ఒక టార్చర్ పడుతూ ఉంటే ఈ రకంగా అత్తపోరు కూడా ఎక్కువైపోయినప్పుడు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎంతో ఆశలు పెట్టుకొని మెట్టినింట్లో అడుగు పెట్టినా ఆ ఆడపిల్ల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. ఎవరున్నారని ఇక్కడికి వచ్చింది? భర్త ఏమో మద్యానికి బానిసైపోయాడు. అమ్మలాగా ఆదరించాల్సిన అత్తేమో నలుగురిలో బజారును పెడుతుంది. మరి తన గుండె రాయిలాగా మారిపోదా? అటువంటప్పుడు ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి తన బాధ? సరే అమ్మకి నాన్నకి చెప్పుకుందాంలే అని చెప్పి ఫోన్ చేస్తే, అమ్మా నీ కర్మ ఇంతే, ఏ జన్మలో ఏం పాపం చేశామో మనం, మనకి ఇట్లాంటోడు దొరికాడు, సర్దుకుపోవాలి, తప్పదు, ఇక ఈ జీవితానికి ఇలా చేసుకోవాల్సిందే, వాడిని వదిలేసేసి నీ అత్త మాటలన్నింటినీ పక్కన పెట్టేసి ఒకరితో నీకెందుకు, నీది నువ్వు చూసుకో, నీ పిల్లల్ని నువ్వు చూసుకో అని చెప్పి ధైర్యాన్ని చెప్పడం తప్ప వారు మాత్రం ఏం చేస్తారు? అంతకు మించి ఏం చేయగలరు? తల్లి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నవే. అయితే ఇక్కడ మానసికంగా కృంగిపోతుంది ఒక ఆడదాని జీవితం, ఒక ఆడదాని మనసు. ఇక్కడ మార్పు ఎవరిలో మొదలవ్వాలి అన్న విషయానికి వస్తే ఇక్కడ మార్పు అనేది మగ వ్యక్తిలోనే మొదలవ్వాలి. నేను తాగకూడదు, నా భార్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, నేను తాగని రోజు నాతో ఎలా ఉంటుంది, నేను తాగిన రోజు నాతో ఎలా ఉంటుంది అని చెప్పి పరిశీలించుకోవాలి. అప్పుడే అసలు నిజాలు తెలుస్తాయి. తన భర్తకి ప్రేమగా దగ్గర కూర్చొని అన్నం పెట్టుకోవాలి అని ఏ భార్యకైనా ఉంటుంది. తను పగలల్లా కష్టపడి వస్తే తన భర్త శ్రమ మర్చిపోయేంత విధంగా తనకి ఆనందాన్ని ఇవ్వాలి అని చెప్పి ఏ భార్యకైనా ఉంటుంది. తన భర్తకి ఒక వెన్నుముకలాగా నిలబడాలి అని చెప్పి ఏ భార్యకైనా ఉంటుంది. ఇవాల్టి రోజున భర్త ఇంటికి వస్తే నిద్ర మంచం మీద నుంచి లెగవట్లేదు అనే ముద్ర పడినా కూడా అసలు ఎందుకు లెగవట్లేదు, అంతగా స్పృహ కోల్పోయి నిద్రపోతుందా అంటే కాదు. తను కన్నీరు కార్చుకుంటూ ఒక పక్కకు తిరిగి పడుకుంటుంది. ఎందుకు అంటే తాగొచ్చిన భర్తని చూసి తను తట్టుకోలేక ఆ మనసుని కంట్రోల్ చేసుకోవడానికి ఒక పక్కకు తిరిగి పడుకుంటుంది. అమ్మ ప్లేస్లో ఉండాల్సిన అత్తే అర్థం చేసుకోకుండా ఇటువంటి నిందలు వేస్తూ ఉంటే ఇక్కడ మారాల్సింది ఎవరు? కోడలా, అత్త? తను కూడా ఒకానొక వయసులో ఇటువంటి బాధని అనుభవించిందిగా. నువ్వు అనుభవించినప్పుడు ఇదే కష్టంగా నీ కోడలు విషయానికి వస్తే ఇంత పక్షపాతమా? అదే నీ కూతురైతే అర్థం చేసుకునేదానివి కాదా? ఒక్కసారి ఆలోచించండి బిడ్డ. ఇక్కడ ఇటువంటి పరిస్థితిని చూసినప్పుడే నా భర్తే సరిగ్గా ఉంటే, నా భర్తే మంచివాడైతే, నా భర్తే మద్యం తాగకుండా మంచిగా నన్ను చూసుకున్నట్లయితే నా పరిస్థితి ఈ రోజున ఇలా అయ్యేది కాదు, ఇంతలా దిగజారిపోయేది కాదు. నా భర్తనే నాకు కాలయముడిలాగా మారాడు. నా బాధ ఏంటో నాకు తెలుసు. ఎంత బరువుని మోస్తున్నానో నా మనస్సాక్షికి తెలుసు. ఎవరికి చెప్పినా కూడా ఏం లాభం లేదు, ఏదీ మారడం లేదు. ఎంత మంచిగా మార్చే ప్రయత్నం చేసినా కూడా కనీసం తనలో ఆవగింజంత మార్పు కూడా లేదు. ఇక ఇంతకు మించి నేను ఏం చేయాలి? అలిగాను, కోప్పడ్డాను, పుట్టింటికి వెళ్ళి కొన్ని రోజులు ఉండి చూశాను, పలకకుండా కొన్ని రోజులు ఉండి చూశాను, దూరంగా పెట్టి కొన్ని రోజులు ఉండి చూశాను, బజారున పెట్టి కొన్ని రోజులు ఉండి చూశాను. ఇక్కడ ఎంత చేసినా కూడా ఏ మాత్రం లాభం అనేదే లేదు, ఏ మాత్రం ఫలితం అనేదే లేదు. ఇక ఇంతకు మించి నా జీవితం ఇలా ఊహించుకుంటాను, ఇదే కదా నా జీవితం, అంతా అయిపోయింది. పెళ్ళైన తరువాతనే ఆడదాని అసలు జీవితం మొదలవుతుంది అంటారు. నా తల్లిదండ్రులు నాకు పద్దెనిమిదేళ్లకి పంతొమ్మిదేళ్లకే పెళ్లి చేసేశారు. కనీసం ఇప్పుడు ఎంతకాలం బ్రతుకుతానో కూడా తెలియదు. కనీసం ఒక ఎనభై సంవత్సరాలు ఈ మద్యం తాగే వ్యక్తితోటి నేను ఎలా ఆనందంగా ఉండగలుగుతాను? ఇలాగే మానసికంగా కృంగిపోయి ఏదో ఒక రోజు ఏమన్నా చేసుకుంటానేమో అనే భయం కూడా నాకు కలుగుతుంది అని ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ, వదిలేసేలేవా? నేను చెప్తున్న మాటలు నీకు కొంచెం నొప్పిగా అనిపించొచ్చు. నేను ఇక్కడ వదిలేసేయమంటున్నాను అని చెప్పి నిన్ను బంధం తెంచుకొని నీ పుట్టింటికి వెళ్ళిపో లేదా వేరుగా వెళ్ళిపో అని చెప్పి చెప్పడం లేదు. నీ మనసులో నుంచి తన స్థానాన్ని తీసివేయి. ఏది ఎలా జరుగుతుందో అలా జరగనివ్వు. ఇప్పటి వరకు రాయిలాగా మార్చుకొని నిన్ను నువ్వు శిక్షించుకున్నది చాలు. నువ్వు ఎంతలా రాయిలా మార్చుకున్నా నీది కూడా మనసే. ఆ యొక్క మనసుకి కూడా సంతోషం కలగాలి, ఆ మనసుకి కూడా ఆనందం కలగాలి. ఇక్కడ నీ మనసు చేసిన పాపం ఏంటి? ఎవరో చేసే తప్పుకి నువ్వెందుకు శిక్షను అనుభవిస్తున్నావు? అక్కడ మద్యం తాగుతున్నది, అక్కడ నిన్ను బజారున పెడుతుంది నీ అత్త, నీ భర్త అయినప్పుడు నీ మనసుకెందుకు ఇంత వేదన? అదేం పాపం చేసింది చెప్పు? కాబట్టే చెప్తున్నాను, ఇక్కడ సంతోషం అనేది నీ చేతుల్లోనే ఉంది, ఆనందం అనేది నీ చేతుల్లోనే ఉంది. ఏం చెయ్యాలి అన్నా, ఎలా జరగాలి అన్నా, ఏం కావాలి అన్నా, ఏది వద్దనుకున్నా అది చేసుకునే హక్కు నీకుంది. నీ యొక్క బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించు. బాధని మనసులో నుంచి తీసి పక్కన పెట్టు. నువ్వు సంతోషంగా ఉండటానికి ఏదైతే చేయాలి అనుకుంటున్నావో అది చేసుకుంటూ వెళ్ళిపో. నీ బిడ్డలకి ఎటువంటి కష్టం లేకుండా తను తండ్రి బాధ్యత మర్చిపోయినప్పుడు ఒక తల్లిగా నువ్వు ఎంతవరకు బాధ్యతను తీసుకోగలవో అంతవరకు తీసుకొని వాళ్ళకి నువ్వు చేసే న్యాయాన్నైనా చెయ్యి. ఇక్కడ ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఇదే జరుగుతూ ఉంది కాబట్టి ప్రతిరోజు బాధపడటం వల్ల ఒరిగేది తరిగేది ఏదీ లేదు, సాధించేది కూడా ఏదీ లేదు. ఇక్కడ నువ్వు మారడం ఒక్కటే నీకు ముఖ్యం. ఇలా నువ్వు మారకుండా ఉంటే మాత్రం నీ జీవితాంతం నరకాన్నే చూస్తావు. మరి నరకంగా ఉంచుకుంటావో లేదా మారి సంతోషంగా బ్రతుకుతావో నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఆడదాని పరిస్థితి గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. నిజమే, కష్టమైన నష్టమైన బాధైనా కొన్ని జీవితాలు అలా గడిచిపోవాల్సిందే. ఎప్పటికైనా అదృష్టాలు పిల్లల రూపంలో కలిసి రావచ్చేమో. ఈ జీవితాలు ఇలా ముగిసిపోవాల్సిందే అని అనుకున్నప్పుడు, జీవితం ఇంతే అని చెప్పి తెలిసినప్పుడు ఇక ఏడవటం ఎందుకు? సంతోషకరమైన మార్గాన్ని ఎంచుకోవడం తప్ప చేసేదేముంది? బాబాగారు చెప్పిన ఈ సందేశంలో ఆంతర్యాన్ని లోతుగా వెళ్తేనే తెలుసుకోగలుగుతారు. మరి ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.